ప్రపంచ పటంలో నెల్లూరు నగరానికి ప్రత్యేక స్థానం కల్పించాలన్న లక్ష్యంతో ముందుకు దూసుకుపోతున్నారు రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ. ఎన్నికల హామీలు నెరవేర్చడంతో పాటు నెల్లూరు నగరాన్ని స్మార్ట్ సిటీగా తీర్చిదిద్దాలన్న ఆయన సంకల్పానికి అనుగుణంగా అభివృద్ధి పనులు నల్లేరు మీద నడకలా సాగుతున్నాయి. మితభాషిగా, వివాదరహితుడిగా పేరుగడించిన మంత్రి నారాయణ ప్రజా అవసరాల కల్పనలో అపరిమితంగా శ్రమిస్తూ సింహపురీయుల మన్ననలు పొందుతున్నారు. అమాత్యునిగా బాధ్యతలు చేపట్టిన తొలి రోజే గత ప్రభుత్వం నిలిపివేసిన అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, మంచినీటి సరఫరా ప్రాజెక్టులపై దృష్టి పెట్టారు. గత ప్రభుత్వ నిర్లక్ష్యంతో వెనక్కిపోయిన నూట అరవై ఐదు కోట్ల హడ్కో నిధులను తిరిగి తీసుకువచ్చి పనులకు శ్రీకారం చుట్టారు.
ఈ ఎలక్షన్స్ అప్పుడు కూడా పొంగూరు నారాయణ గారు ప్రజలందరికీ కూడా వాగ్దానం చేశారు, నేను ఖచ్చితంగా కూడా ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజీని ఖచ్చితంగా కంప్లీట్ చేస్తానని చెప్పి వాగ్దానం చేశారు. ఈ రోజు మాట నిలబెట్టుకున్నారు. ఈరోజు ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా ఈరోజు చూస్తున్నాం, ఇక్కడ పర్యవేక్షిస్తున్నాం. మొత్తం కూడా చాలా చక్కగా చేస్తున్నారు వర్క్ కూడా. కొత్త జేసీబీ ఎక్విప్మెంట్స్ కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి. సర్వేయర్ కానీ అందరూ కూడా చాలా చక్కగా చేస్తున్నారు ఇక్కడ. నిజంగా కూడా ఇక్కడ ప్రజలు కూడా హర్షిస్తున్నారు.
గత ఐదేళ్ల పాలనలో నగరవాసులు తీవ్రంగా ఇబ్బంది పడ్డ రోడ్ల సమస్యను పరిష్కరించారు. ఏళ్ల తరబడి బురద నీటినే వినియోగిస్తూ మూడవ డివిజన్ వాసుల కష్టాలకు చెక్ పెట్టి మంచినీటి సరఫరా అందేలా చేశారు. గత పాలకులు అక్రమార్జనలో తలమునకలై నగరవాసులకు చీకటి కష్టాలు సృష్టిస్తే వీధి లైట్లను పునరుద్ధరించి వెలుగులు నింపిన నేతగా నగరవాసుల హృదయాల్లో ప్రత్యేక స్థానం సంపాదించారు.
చాలా కాంతివంతంగా బాగా వెలుతురునిస్తుంది. ప్రతి ఇంటి దగ్గర స్తంభాన్ని స్తంభానికి వేయించున్నారు. చాలా వెలుతురుగా కొత్తగా ఉన్నాయి.
కాంతివంతంగా ఎల్ఈడి లైట్లు సూపర్ అని ఎక్సలెంట్గా వెలుగుతున్నాయి. బాగా లైటింగ్ కూడా బాగుంది సార్.
ప్రభుత్వ పాఠశాలలపై స్పెషల్ ఫోకస్ పెట్టారు. పాఠశాలల్లో ఎలాంటి వాతావరణముంటే చిన్నారులు చదువుల్లో రాణించగలరో అనే మర్మం తెలిసిన లెక్కల మాస్టర్ పొంగూరు నారాయణ మంత్రిగా పార్టీ పెద్దలను ఒప్పించి పెనుమార్పులకు శ్రీకారం చుట్టారు. సిటీ నియోజకవర్గంలోని ఇరవై ఎనిమిది డివిజన్లలోని పాఠశాలల్లో అధికారులతో కలిసి పర్యటించారు. ప్రతి స్కూల్లో అభివృద్ధి పనులతో పాటు విద్యార్థులకు ఆహ్లాదం కల్పించే విధంగా కోట్లాది రూపాయలతో ప్లే ఎక్విప్మెంట్ ఏర్పాటు చేయిస్తున్నారు.
నెల్లూరు టౌన్లో యాభై నాలుగు స్కూల్స్ ఉన్నాయి. ఈ యాభై నాలుగు స్కూల్స్ని మోడర్నైజ్ చేయాలి. ఆ యొక్క మంత్రిని, ఎడ్యుకేషన్ మంత్రి గారిని యాక్చువల్గా గౌరవనీయులు లోకేష్ గారితో కూర్చొని మాట్లాడడం జరిగింది. వారు కూడా డెవలప్ చేయండి, ఒక మోడల్గా చేయమన్నారు.
గ్రీన్ సిటీలో భాగంగా ప్రతి డివిజన్లో నూతన పార్కుల ఏర్పాటుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. నలభై ఆరు పార్కుల్లో శరవేగంగా పనులు జరుగుతున్నాయి.
ప్రతి పార్కులో ఓపెన్ జిమ్, ప్లే ఎక్విప్మెంట్ ఏర్పాటుకు ప్రత్యేక నిధులు మంజూరు చేయించి వాకర్స్ మన్ననలు పొందుతున్నారు.
నెల్లూరులో ఉన్న రాష్ట్రాల్లో ఉన్న అన్ని పార్కులు చేస్తూ నెల్లూరులో మంత్రిగా, ఎమ్మెల్యేగా నేను యాక్చువల్గా యాభై నాలుగు డివిజన్లు టేకప్ చేస్తాను. ప్రస్తుతం మంత్రిగా ఫస్ట్ నేను ఎమ్మెల్యేగా ఉన్న దాంట్లో తిరుగుతున్నాను. ఇది అయిన తర్వాత శ్రీధర్ రెడ్డి గారితో కూడా, ఆ ఎమ్మెల్యే గారు రూరల్ ఎమ్మెల్యేతో కూడా కలిసి ఆయనతో కూడా తిరిగి ఆ పార్కులో కూడా ఏమైనా కావాల్సింటే అది కూడా చేయటం జరుగుతుంది. గత ప్రభుత్వం పార్కుల పండుగ అని పేరు పెట్టారు. ఎందుకు పెట్టారో తెలీదు. మాటలు కాదు, చేతలు చేసి చూపించాల. మాటలు చెప్పి ఊరికి టైటిల్స్ పెట్టుకుంటే కాదు, చేతలు కావాలి. అందుకనే ఈ రోజు అందరికీ ఒక టార్గెట్ ఇచ్చారు. వచ్చే నెల ఇరవై మూడవ తేదీకి మెజారిటీ కంప్లీట్ అవ్వాలని, అదేవిధంగా జూన్ పన్నెండు పిల్లలు మళ్ళీ స్కూల్స్ ఓపెన్ చేస్తారు. స్కూల్స్ ఓపెన్ చేసే లోపల అన్ని స్కూల్స్ ప్లే ఎక్విప్మెంట్ పిల్లలకి ఇవ్వాలని, హై స్కూల్ పిల్లలు అయితే జిమ్ ఎక్విప్మెంట్ ఇవ్వాలని, అదేవిధంగా పార్కులేట్ పార్కులు చేయాలని ఆదేశించారు. దాని మీద అందరూ చేస్తారు.
ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం అధికారంలోకి వచ్చిన ఐదు నెలల్లోనే సంతపేటలో సిమెంటు రోడ్డు నిర్మించి ఆ ప్రాంత వాసుల మనసు గెలుచుకున్నారు. దోమలు లేని నగరంగా తీర్చిదిద్దేందుకు ప్రత్యేక ప్రణాళికతో ముందుకు సాగుతున్నారు. చిన్న చిన్న సందులు, గొంతులు, స్లమ్ ఏరియాల్లో సైతం దోమల నివారణకు స్ప్రే మిషన్లను అందుబాటులోకి తీసుకొచ్చారు. చేతల మంత్రిగా, ప్రజానాయకుడిగా సరిలేరు నీకెవ్వరు అంటూ జన నీరాజనాలు అందుకుంటున్నారు.
సరిలేరు నీకెవ్వరు, నువ్వెళ్ళే రహదారికి జోహారు. సరిలేరు నీకెవ్వరు.
పార్టీ కోసం పాటుపడుతున్న కార్యకర్తల సంక్షేమానికి ఏడాదికి పది కోట్ల రూపాయల సొంత నిధులు వెచ్చించడంతో పాటు పేద, బడుగు, బలహీన వర్గాల వారు చిరు వ్యాపారాలు చేసుకుని ఆర్థికంగా నిలదొక్కునేందుకు తోపుడు బండ్లను ఉచితంగా అందజేస్తూ అండగా నిలుస్తున్నారు. కుడిచేత్తో చేసిన సహాయాన్ని ఎడమచేతికి కూడా తెలియనివ్వని స్వభావం ఉన్న మంత్రి నారాయణ పబ్లిసిటీని పక్కనబెట్టి చాపకింద నీరులా అభివృద్ధి పనులు చేసుకుంటూ తనదైన శైలిలో ముందుకు సాగుతున్నారు.